హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక పువ్వు నుంచి నూనె అనేది రావడం ఉంటుందండి. అది ఎలానో చెప్తాను. ఈ నూనె రెండు విధాలుగా పనికి వస్తుంది. ఒకటేమో మనకి ఎవరికైతే కొంచెం తెల్ల జుట్టు ఎక్కువగా వస్తుంది అని చిన్న వయసులో ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి కొంచెం నల్ల జుట్టుగా కాకుండా ఉండడానికి, అంటే తెల్ల జుట్టు కాకుండా ఉండడానికి, సారీ తెల్ల జుట్టు కాకుండా ఉండడానికి కొన్ని ఉంటుందండి. అది ఎలానో చెప్తాను. ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్, అప్పట్లో మనకు మన తాతలు కొన్ని ఒక చెట్టు పువ్వు నూనె ద్వారా ఒక పరిక ఒక మనకి మనకు బాగా కావలసిన ఒక ఒక దాన్ని ఒక రకంగా అయితే యూజ్ చేశారు. అదేంటో ఈరోజు వీడియోలో చెప్తాను. ఫస్ట్ ఆ నూనె ఎలా తీసుకురావాలో చెప్తానండి. మరి చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, సపోర్ట్ ఉంటే చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియోకి నేను చూసిన కొద్ది మంది, అంటే ఒక రెండు వందలు మూడు వందల మంది చూసినా కూడా నాకు ఒక వంద లైక్స్ రావాలని అనుకుంటున్నాను స్టార్టింగ్లోనే. చూద్దామండి మనకు ఎంతమంది సపోర్ట్ చేస్తారనేసి. సో ఓకే, నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి నేను ఒక నాలుగైదు నిమిషాలు మాత్రమే చెప్తాను. ఓకే, శ్రద్ధగా వినండి. ఇక్కడ మీకు అదన్నమాట. చూసారా, ఇది మందారం చెట్టు. మందారం చెట్టు చాలా పనికి వస్తుందండి. మీకు అందరికీ తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉంటుంది మందారం చెట్టు వల్ల మనకు కలిగే లాభాలు ఏంటో. అయితే ఈ మందారం చెట్టు గురించి అన్ని లాభాలే ఉంటాయి మనకి పర్సనల్గా, మనకు అందరికండి, మన ఆణిముత్యం జాతులకు అందరికీ. కానీ ఈరోజు మీకు దీని ఏదైతే మందారం పువ్వు దాని గురించి అయితే మాత్రమే చెప్తున్నాను అన్నమాట. సో ఇది అంటే ఇది ఫస్ట్ ఎవరంటేనండి, ఎవరైతే నల్ల జుట్టు ఉన్న వాళ్ళు కొంచెం తెల్లగా అవుతుంది అని ఎవరైతే కొంచెం వయసులో ఉన్న వారికి కూడా తెల్ల జుట్టు అనేది రావడం జరుగుతుంది. సో అటువంటి వారు ఏం చేయాలి ఇప్పుడు నేను చెప్తాను. ఆ తర్వాత మనకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏదైతే ఉందో దాని గురించి చెప్తాను అన్నమాట. ఇవి మందారం పువ్వులు ఆకులు ఇలా ఉంటాయండి చూడండి. అందరికీ తెలిసిన ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుందండి. ఎందుకంటే స్త్రీలకి చాలా ఇష్టమైన పువ్వు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఇష్టమైన పువ్వు అన్నమాట మందారం. అయితే ఈ మందారం పువ్వుల్ని ఒక ఐదారు తీసుకోండి మీరు. ఐదారు తీసుకొని మామూలుగా ఒక మనం ఏదన్నా చపాతీ కానీ ఏదన్నా రొట్టెలు చేసుకునే గిన్నెలు ఉంటుంది కదా, ఆ పెంకెలో గిన్నెల పెంకలో వీటిని వేసేసి నీళ్లు కానీ నూనె ఏ రకమైన నూనె కానీ యాడ్ చేయకుండా ఈ పువ్వుల్ని ఒక ఐదారు పువ్వుల్ని ఆ గిన్నెలో వేసేసి బాగా మాడగొట్టాలండి. మొత్తం మాడిపోవాలండి, ఓకేనా. ఈ మందారం పువ్వులు మొత్తం మాడగొట్టాలి. మాడగొట్టి మొత్తం మసి అయి ఆ మసి అయిన తర్వాత అందులో నుంచొని కొంచెం నూనె అనేది రావడం జరుగుద్దండి.
సో మీకు ఎంత వచ్చినా పర్లేదండి, ఒక ఎక్కువగా నూనె కావాలనుకుంటే ఒక పది పదిహేను నూనె ఎంతైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఎంత పెట్టుకున్నా మీకు నూనె ఎక్కువగానే వస్తుంది. ఒక ఐదారు పెట్టుకుంటే మామూలు ఒక ఒక చెంచాడు లెక్క వస్తుంది అన్నమాట. నేను సింపుల్గా చెప్తున్నాను, అంటే మామూలుగా మీరు ఫస్ట్ ట్రై చేయడానికి ఫస్ట్ దీని అసలు ఏదైనా మందారం చెట్టు పువ్వుల నూనె వస్తుందా రావట్లేదని చెక్ చేసుకునే వాళ్ళైతే ఫస్ట్ ఈ రకంగా ట్రై చేయండి. ఒక ఐదారు పువ్వులు తీసుకొని బాగా మసి మసి మాడే, అంటే మన శనక్కాయలు ఎలా కాలుస్తామో అలా కాల్చండి. బాగా బాగా కాలిపోవాలి. అసలు ఈ కాలిపోతున్నా లేవా అనేసి ఏమనుకోకండి, మొత్తం కాలిపోయినవి. మొత్తం కాలిపోయిన తర్వాత అందులో నూనె అనేది వస్తుంది. అది వచ్చిన నూనెని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే కొంచెం తెల్ల జుట్టు ఉంది అని ఎవరైతే అనుకుంటున్నారో వారైతే కొంచెం నువ్వుల నూనె యాడ్ చేయండి. అందులో నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనె అనేసి ఉంటుందండి. సో అది కొంచెం యాడ్ చేసుకొని, లేదా నల్ల నువ్వుల నూనె మీకు దొరకకపోతే కొబ్బరి నూనె కొంచెం యాడ్ చేసుకొని ఈ రెండింటిని కలిపి మీరు ఎవరికైతే తెల్ల జుట్టు వస్తుందో అక్కడ మీరు మనం ఏదైతే తెల్ల జుట్టుని నల్లగా మార్చే రంగు పూసుకుంటాం కదా, సో అలా పూసుకున్న తర్వాత కొద్దిసే కొద్దిసేపు తర్వాత మనం స్నానం చేస్తాం కదా, సేమ్ ఇలాగనే అప్లై చేసుకొని ఈ మందారం పువ్వు నూనెని అలా స్నానం చేసుకోవచ్చు. ఈ రకంగా మీరు ఒక ఒక రెండు మూడు నెలలు కనుక మీరు ఎప్పుడైతే స్నానం చేయాలి అనుకున్నప్పుడు ఒక రెండు రోజులకు మూడు రోజులకు ఈ రకంగా అప్లై చేస్తే ఖచ్చితంగా నల్ల జుట్టు అనేది రావడం జరుగుద్ది అన్నమాట. సో ఓకేనా? ఇది ఇది ఎవరు చేయాలి? ఎవరైనా మంచిగా ఆహారం దొరుకుతుంది అంటే పోషకాహారాలు, జుట్టు కూడా అందే పోషకాహారాలు మేము తింటున్నాం అయినా సరే తెల్ల జుట్టు వస్తుంది అనుకున్న వాళ్ళు ఈ రకంగా చేయండి. సో దానికైతే ఫుల్ స్టాప్ పడుతుంది అనమాట. సో మళ్ళీ మనకు మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఎవరైతే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే మనకు ఒక్క నిమిషం ఆగండి, నేను మళ్ళీ అక్కడ కూర్చొని అయితే చెప్తానన్నమాట. ఓకే, ఇంకా ఎవరైతే మనకు అసలు మెయిన్ ఉంటుంది కదా, ఇది చూడండి, అసలు మనకి కావాల్సింది ఉంటుంది కదా. సో వాళ్ళకు కూడా ఏదైనా సమస్య ఉన్నట్లు కనిపిస్తే వారి అక్కడ మీరు ఈ మందారం పువ్వు నూనెని మీరు అప్లై చేసుకోండి. అక్కడ బ్రహ్మాండంగా ఉంటుందండి, యూజ్ఫుల్ అవుతుంది చాలా చాలా. ఇలా మీరు వాడిని ఏదైతే మీ తమ్ముడు ఉంటాడో వాడు కొంచెం రికవరీ అయ్యేదాకా మీరు దాన్ని యూజ్ చేస్తూనే ఉండాలి, అంటే అప్లై చేస్తూనే ఉండాలి. ఓకే, అందులో కొంచెం మీరు పసుపు అనేది యాడ్ చేసుకోవాలి పక్కగా. మందారం పువ్వులు ఉంటాయి కదా, ఇందులో ఆ నూనె వస్తుంది కదా, ఆ నూనెలో మీరు పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అది అప్లై చేయాలి. మీకు సాఫీగా నున్నగా స్మూత్గా అయితే తయారవుతుంది అది. సో మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండదు. ఎంత వర్క్ చేసినా కూడా మీకు నొప్పి అనేది ఉండదు, అంత బాగుంటుంది అన్నమాట నువ్వు ఈ దీని నూనె. సో దీని గురించి ఫుల్ డీటెయిల్స్ ఇంకా మీకు మంచి వివరంగా కావాలి అంటే ఈ మందారం చెట్టు ఏ టు జెడ్ కావాలనుకుంటే నెక్స్ట్ వీడియో ఒకటి చేస్తాను, దాని గురించి వివరి వివరిస్తాను అన్నమాట. Okay, bye. So video నచ్చినట్లయితే లైక్ చేయని వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వాళ్ళు నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.